ఈ రోజున ఏదైతే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తామని చెప్తున్నటువంటి ఈ సీతారామ ప్రాజెక్టు ఉందో, గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు నీళ్లు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మొదటి ప్రాధాన్యంగా రోడ్లపాడులో శంకుస్థాపన చేసి అక్కడ ఒక పది టీఎంసీల నీటిని నిల్వ నిల్వ చేస్తే సుమారు ఐదు నుంచి ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందే అందుద్దనే ఒక ఉద్దేశంతో చేసినటువంటి ఆ ప్రాజెక్టును ఇప్పుడు ఇక్కడ ఉన్న మంత్రులు, ఏదైతే ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కుట్రపూర్వకంగా ఈ యొక్క నీటిని ఆ జిల్లాలకు తీసుకుపోయే ప్రణాళిక ఏదైతే చేసిందో దాని విషయంలో BRS పార్టీ జిల్లా అధ్యక్షులు ఇది సరైనది కాదు, ముఖ్యమంత్రి గారు దీని విషయంలో మీరు స్పందించాలి. ఎందుకంటే గోదావరి ప్రవహిస్తున్నటువంటి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి అన్యాయం చేస్తే జిల్లా ప్రజల తరపున మేము చూస్తూ ఊరుకునేది లేదని చెప్పినందుకు ఈ రోజున వాళ్ళ పార్టీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఉంటే BRS పార్టీ జిల్లా అధ్యక్షుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి వివిధ రకాల పోలీస్ స్టేషన్లో తరలించడం ఏదైతే ఉందో దాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు గెలిచినాక నేను ఏ నియోజకవర్గానికి పోయినా, నేను ఏ జిల్లాకి పోయినా గత ప్రభుత్వంలో టైపు నేను ఎక్కడ ఏ నాయకులని అరెస్టు చేయను. మీకేమన్నా సమస్యలు ఉంటే బాజాప్తుగా రాండి, మీకు ముందు వరుసలో కూర్చోలేస్తాం, మీ సమస్య వింటామని చెప్పి ఇక తొమ్మిది నెలలలోపే నీ యొక్క బుద్ధి చూపించుకున్న వారికి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాకి ఈ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్యమాల పురిటిగడ్డ. ఇది అక్రమంగా నిర్బంధాలు చేసి పోరాటాలను అణిచివేసుకుంటూ ఉంటామంటే చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఈ జిల్లా గిరిజన జిల్లా, గిరిజనులు అధికంగా నివసించే యొక్క జిల్లాలో ఈ గిరిజనులకు అన్యాయం చేస్తామని చెప్పి ఇంకా కూడా ఈ వానలు పడితే వర్షాలు వస్తేనే పొలా పొలాలు పండించుకునే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి పక్కన చూసుకుంటే ఖమ్మం జిల్లాకి మూడు ఎకరాలు పండే పంటలు ఉండగా కూడా ఇక్కడ నుంచి నీళ్లు తీసుకుపోయి వాళ్ళ వాళ్ళ మంత్రులు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాలలో తీసుకుపోయే చర్యలు ఏతుందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పునరాలోచన చేసి ఏదైతే గత ప్రభుత్వంలో రోడ్లపాటులో శంకుస్థాపన చేసిలో అక్కడ కూడా దాని చుట్టుపక్కల చాలామంది కూడా రైతులు వాళ్ళ యొక్క భూములు కోల్పోయిండ్రు, వాళ్ళకు కూడా న్యాయం చేయాలా. ఖచ్చితంగా మీ ఆలోచన విరమించుకొని దీని విషయంలో చేయకపోతే భవిష్యత్తులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక పెద్ద నీటి ఉద్యమం రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగానే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. అదే రకంగా BRS నాయకుల అక్రమ అరెస్టులను మేము ఖండిస్తాను.